దర్భకు దేవుడికి ఉన్న సంబంధం ఏంటి? దర్భకు ఎందుకంత శక్తి? మనకున్న పవిత్రమైన వృక్ష సంపదలలో గడ్డి జాతికి చెందిన దర్భ ముఖ్యమైనది. వీటిలో దర్భ జాతి దర్భను అపకర్మలకు, కుశజాతి దర్భను సుకర్మలకు, బర్హిస్సు జాతి దర్భను యజ్ఞ యాగాది శ్రౌత క్రతువులకు, శరము లేదా రెల్లు జాతి దర్భను గృహ నిర్మాణాలకు వినియోగించాలని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే దర్భలలో కూడా స్త్రీ, పురుష, నపుంసక జాతి దర్భలనేవి మూడు రకాలు ఉన్నాయి. పురుష జాతి దర్భలు అడుగు నుండి చివరి కొస దాకా సమానంగా ఉంటాయి. పైభాగంలో దళసరిగా ఉంటే అది స్త్రీ దర్భగా, అడుగున దళసరిగా ఉన్న దర్భను నపుంసక దర్భగా గుర్తించవచ్చు. దర్భల దిగువ భాగంలో బ్రహ్మకు, మధ్య స్థానంలో మహావిష్ణువుకు, శిఖరాన పరమశివునికి నివాసంగా భావిస్తారు. దేవతలను తలుచుకొని ఇచ్చే తర్పణాలు దర్భ కొసలతోనూ, మానవులను తలచి ఇచ్చే తర్పణాలలో దర్భల మధ్య భాగం నుండి, పితృదేవతలను తలుచుకొని ఇచ్చే తర్పణాలలో దర్భను మడిచి కొసలతోనూ తర్పణాలు సమర్పించటం అనేది విధిగా ఉంది. ఇక వైదిక కార్యాలలో పవిత్రమైన వాటిని దర్భతో చేసిన ఒక ఉంగరాన్ని కుడి చేతి ఉంగరం వేలికి తొడిగి ఆయా కార్యాలను శాస్త్రోక్తంగా చేయిస్తారు. ఈ వ్రేలిలో కఫనాడి ఉండటం వలన ఈ ఉంగర ధారణ వలన కఫం శుభ్రం చేయబడుతుంది. ప్రేత కార్యాలలో ఒక దర్భతోనూ, శుభకార్యాలలో రెండు దర్భలతోనూ, పితృకార్యాలలో మూడు దర్భలతోనూ, దైవ కార్యాలలో నాలుగు దర్భలతోనూ ఆ దర్భ ఉంగరాన్ని ముడివేస్తారు. దేవతారాధన, జపం, హోమం, దానం, తర్పణం వంటి కార్యాలలో ఉంగరం వేలికి దర్భను ధరించడం తప్పనిసరి. దర్భల మహిమ. హిందూ సంప్రదాయం ప్రకారం తులసి మొక్కలు, దర్భలు, బిల్వదళములు ఉన్న స్థలమును పరమ పవిత్రమైనదిగా భావిస్తారు. దర్భ గడ్డిలో పులుపు, క్షార గుణాలు ఉండటం వలన రాగి విగ్రహాలను బూడిద దర్భలు ఉపయోగించి శుభ్రపరచాలని శిల్పశాస్త్రం చెబుతోంది. ఇదిలా ఉంటే దర్భలను ఉపయోగించాలనుకునేవారు వారం రోజులు, తిథులు చూసుకుని వాటిని కొయ్యాలి. ఇలా ఆదివారం నాడు కోసిన దర్భలను ఒక వారం పాటు ఉపయోగించవచ్చు. అమావాస్య నాడు కోసి తీసుకుని వచ్చే దర్భలను ఒక నెల వరకు ఉపయోగించవచ్చు. పౌర్ణమి నాడు కోసి తెస్తే 15 రోజులు ఉపయోగించవచ్చు. వనమాసంలో కోసిన దర్భలైతే తీసుకుని వస్తే ఒక ఏడాది ఉపయోగించవచ్చు. భాద్రపద మాసంలో తీసుకుని వస్తే 6 నెలలు ఉపయోగించుకోవచ్చు. శ్రాద్ధ కార్యాల కోసం తెచ్చిన దర్భలను ఏ రోజుకు ఆ రోజే ఉపయోగించాలి. తిరునల్లారు శైవ క్షేత్రంలో దర్భలే స్థల వృక్షం. ఈ క్షేత్రంలో నెలవైయున్న ఈశ్వరుని పేరు దర్భరణ్యేశ్వరుడు. రామనాథపురం సమీపాన ఉన్నది తిరుపుల్లాని. ఇది లంకకి చేరుకోవటానికి వంతెన నిర్మాణానికి మార్గమిమ్మని దర్భాసీనుడై శ్రీరాముడు సముద్రుణ్ణి ప్రార్థించిన స్థలం.
ఆ విధంగా శ్రీరాముని స్పర్శ శక్తితో దర్భలు శక్తివంతమైనవి, పవిత్రమైనవి. దర్భల పుట్టుక వెనక ఉన్న గాథలు. కూర్మ పురాణం ప్రకారం విష్ణుమూర్తి కూర్మావతారంలో మందర పర్వతాన్ని క్షీరసాగర మదనం సందర్భంలో మోస్తున్నప్పుడు ఆ పర్వత రాపిడికి కూర్మం వంటి మీద ఉండే కేశములు సముద్రంలో కలిసి అవి మెల్లగా ఒడ్డుకు కొట్టుకుపోయాయి. కుసముగా మారాయని అమృతం వచ్చినప్పుడు కొన్ని చుక్కలు ఈ కుస అనే గడ్డి మీద పడటం వలన వాటికి అంత పవిత్రత సంతరించుకుంది అని కూర్మ పురాణంలో చెప్పబడింది. వరాహ పురాణం ప్రకారం ఈ దర్భలు వరాహావతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు శరీర కేశములని చెప్పబడింది. అందువలననే దర్భ గడ్డిని శ్రీ మహావిష్ణువు రూపములని జనాలు భావించి భాద్రపద మాసంలో వచ్చే దర్భాష్టమి నాడు ఈ దర్భాలకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అందుకే వీటికి దేనినైనా శుద్ధి చేసే శక్తి ఉందని నమ్మిక. ఈ నమ్మకాన్ని నిజం చేస్తూ శాస్త్రవేత్తలు వీటిని విరేచనాలు, రక్తస్రావం, మూత్రపిండాలలో రాళ్ళు, మూత్ర విసర్జనలో లోపాలు మొదలైన సమస్యలకు మందుగా ఇప్పటికీ వాడుతున్నారు. అలానే ముంజ పర్వతం మీద ఉండే దర్భ అతిసార వంటి రోగాలకు సైతం ఔషధమని అథర్వణ వేదంలో చెప్పబడింది. అసలు దర్భ అన్న పదం వినగానే మనకు గుర్తుకొచ్చేది గ్రహణ కాలం. ఆ సమయంలో అన్నిటి మీద దర్భను ఉంచటం మనకు అలవాటు. కానీ అలా చేయటం వెనక ఉన్న అసలు రహస్యం ఏంటంటే, సూర్య చంద్రగ్రహణ సమయాలలో కొన్ని హానికరమైన విషకిరణాలు భూమి మీద పడుతూ ఉంటాయని ప్రస్తుత విజ్ఞాన శాస్త్రం సైతం నిరూపిస్తోంది. ఇలాంటి వ్యతిరేక కిరణాలు దర్భల కట్టల మధ్యలో నుంచి దూరి వెళ్ళలేవని, వాటి వలన మనకు ఎంతో ప్రయోజనం ఉందని ఇటీవలే కొన్ని పరిశోధనల్లో కూడా తేలింది. ఇటువంటి దర్భ గురించి మరెన్నో ఆసక్తికరమైన విషయాలున్నాయి. శుచౌ దేశే ప్రతిష్టాప్య స్థిరమాసానమాత్మనః నాత్యుచ్రితం నాతి నీచం చలాజినకు సోత్తరం అని భగవద్గీతలో చెప్పబడింది. అంటే ఒక మంచి స్థిరమైన ప్రదేశంలో మనసుని లగ్నం చేసేందుకు సరైన ఆసనం ఎత్తుగా కాకుండా మరీ కిందకి కాకుండా చక్కని కుసగడ్డిని పరిచి దాని మీద జింక చర్మం వేసి ఆ పైన ఒక చక్కని వస్త్రం ఉండేటటువంటి దర్భాసనమే ధ్యానానికి ఉత్తమమని శ్రీకృష్ణుడు చెప్తారు. ఋగ్వేదంలో కూడా వీటి ప్రస్తావన ఉంది. ఈ రకమైన గడ్డి ఎక్కువగా ఉండే ద్వీపాన్ని కుశద్వీపం అని కూడా అంటారు. సమూలస్తు భవేత్ దర్భః పితృణాం శ్రాద్ధ కర్మణిం అన్నట్టుగా దర్భను వేరుతో మూలం అనగా భూమి నుండి పూర్తిగా పెకలించిన దానిని మాత్రమే వాడాలి. ఎందుకంటే ఈ వేరులు మాత్రమే పితృలోకంలోని పితృదేవతలకు విజయాన్ని చేకూరుస్తాయని అంటారు. అందుకే యజ్ఞ యాగాదులలో అగ్నిగుండానికి నలువైపులా దర్భలను పరుస్తారు. వీటికుండే సహజ సిద్ధమైన గుణములను 6 నెలల తర్వాత కోల్పోతాయట. ఇవి స్వ పరజనాల కోపాలను పోగొట్టి సముద్రాన్ని సైతం అణచిపెడుతుంది అని అథర్వణ వేదంలో చెప్పబడింది. దర్భలను ఎక్కువగా వాడుట వలన మనలో సత్వగుణం పెరుగుతుంది. ఒకవేళ మనం వాటిని నేలకేసి కొట్టినా గోటితో చీలినా, వాటికి ఎటువంటి హాని కలగజేసినా మనలో రజ తమో గుణాల తీవ్రత పెరిగి మనలో ఉండే సత్వ గుణాన్ని కూడా నాశనం చేస్తుందట. ఈ విధంగా దర్భలు ఎన్నో కార్యక్రమాలలో, ఎన్నో విషయాలలో మనకు ఉపయోగపడుతున్నాయి. దర్భల కొన కోసుగా ఉండట వలనే అమృతం నాకడానికి వచ్చిన పాముల నాలుకలు రెండు చివర్లు రెండు వైపులా చీలాయని చెబుతారు. ఏ విధంగా చూసుకున్నా దర్భల విలువ అసామాన్యం. అందుకే ఎల్లప్పుడూ ఒక గుప్పెడన్న దర్భాలను ఇంట్లో ఉండేలా చూసుకోవటం మంచిది. మన హిందూ సంప్రదాయంలో మనం చేసే ప్రతిదానికి, అంటే శుభం లేదా అశుభం ఏదైనా కూడా తప్పనిసరిగా దర్భలు వాడతారు. యజ్ఞ యాగాదుల్లో దర్భలను వాడతారు. నిత్య అగ్నిహోత్రం దగ్గర నుంచి దేవతా ప్రతిష్టల వరకు దర్భ లేనిదే కార్యక్రమం జరగదు. ఈ దర్భల విశేషాలు తెలుసుకుందాం. ఒక విధమైన గడ్డి జాతికి చెందిన దర్భ మొక్కలు శ్రీరాముని స్పర్శ చేత పునీతమయ్యి ఆ దర్భలను పవిత్ర కార్యాలకు వినియోగించబడుతుంది. దర్భలకు ఉష్ణశక్తి ఎక్కువ, జలాన్ని శుభ్రపరుస్తుంది, విషానికి విరుగుడు గుణం కలది. గ్రహణ కాలంలో వ్యాపించే విషక్రిమి నాశనానికి ఉప్పు కలిపిన పదార్థాలలో దర్భలు వేసి ఉంచటం గమనించవచ్చు. దర్భలని సంస్కృతంలో అగ్నిగర్భం అంటారు. కుంభాభిషేకాలలోనూ యాగశాలలోని కళాశాలలోనూ బంగారు వెండి తీగలతో పాటుగా దర్భలను కూడా తీగలుగా చుట్టి ఉపయోగిస్తారు. దర్భలలో కూడా స్త్రీ, పురుష, నపుంసక జాతి దర్భలని మూడు రకాలు ఉన్నాయి. పురుష జాతి దర్భలు అడుగు నుండి చివరి కొసదాకా సమానంగా ఉంటాయి. పైభాగంలో దళసరిగా ఉంటే అది స్త్రీ దర్భగా గుర్తిస్తారు. అడుగున దళసరిగా ఉన్న దర్భను నపుంసక దర్భగా తెలుసుకోవచ్చును. దర్భల దిగువ భాగంలో బ్రహ్మకు, మధ్యస్థానంలో మహావిష్ణువుకు, శిఖరాన పరమశివునికి నివాసంగా భావిస్తారు. వైదిక కార్యాలలో పవిత్రం అనే పేరుతో దర్భతో చేసిన ఒక ఉంగరాన్ని కుడి చేతి ఉంగరం వేలికి ధరింపజేసి ఆయా కార్యాలను ఆచరింపజేస్తారు. ఈ వ్రేలిలో కఫనాడి ఉండటం వలన, ఈ ఉంగరం ధారణ వలన కఫం శుభ్రం చేయబడుతుంది. ప్రేత కార్యాలలో ఒక దర్భతోనూ, శుభకార్యాలలో రెండు దర్భలతోనూ, పితృకార్యాలలో మూడు దర్భలతోనూ, దేవకార్యాలలో నాలుగు దర్భలతోనూ ఆ దర్భ ఉంగరాన్ని ముడివేస్తారు. దేవతారాధన, జపం, హోమం, దానం, తర్పణం వంటి కార్యాలలో దర్భతో చేసిన పవిత్రం అనే ఈ ఉంగరాన్ని తప్పనిసరిగా ధరించాలి. ఆదివారం నాడు కోసిన దర్భలను ఒక వారం పాటు ఉపయోగించవచ్చును. అమావాస్య నాడు కోసి తీసుకుని వస్తే ఒక మాసం వరకు ఉపయోగించవచ్చు. పౌర్ణమి నాడు కోసి తెస్తే 15 రోజులు ఉపయోగించవచ్చు. శ్రావణ మాసంలో కోసిన దర్భల్ని తీసుకొని వస్తే ఒక ఏడాది ఉపయోగించవచ్చు. భాద్రపద మాసంలో తీసుకొని వస్తే 6 మాసాలు ఉపయోగించవచ్చు. శ్రాద్ధ కార్యాల కోసం తెచ్చిన దర్భలను ఏ రోజుకు ఆ రోజే ఉపయోగించాలి. ప్రస్తుత కాలంలో ఎక్కువగా వాడే దర్భలను వశిష్ఠ దర్భ లేదా విశ్వామిత్ర దర్భలుగా పిలుస్తూ ఉంటారు. ఏదేమైనా ఈ దర్భలకు అనేక విశేషాలున్నాయి.